తెలంగాణ అమరవీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రామన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర విద్యార్థులకు జై తెలంగాణ, జై తెలంగాణ. ఆధ్వర్యంలో ఈరోజు మరి ఏదైతే తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ఇది మొదటి రోజు. ఈ రోజు మరి తెలంగాణ కోసం త్యాగం చేసిన అమరవీరులది ఈ రోజు ఏదైతే హైదరాబాద్లో గన్ పార్క్ వద్ద జరుగుతుంది. అలాగే మా ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కూడా మరి అమరవీరులకు నివాళులర్పిస్తూ మా పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు వారు ఏదైతే వాళ్ళ త్యాగం ఉన్నదో అది వృధా పోదు. వారందరి కోసం కూడా మళ్ళీ ఒకసారి అమరవీరుల త్యాగం కాదని చెప్పి మేము చేస్తున్నాం. సుధాకర్ మాట్లాడండి.
తెలంగాణ రాష్ట్రము ఏర్పడి 10 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా మరి ఈరోజు పార్టీ ఆదేశానుసారము అమరవీరులకు జోహార్లు అర్పించడానికి టీఆర్ఎస్ పార్టీ ఆర్మూర్ శాఖ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ, కొవ్వొత్తులు వెలిగించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. మరి 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు అనేకటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో కాకుండా ప్రపంచంలోనే ఒక తెలంగాణ రాష్ట్రము ఏర్పడి మరి మంచిగా అభివృద్ధి చెందుతుంది, పేద బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తుందన్నటువంటి ఆ ఉద్దేశాన్ని కలిగించినటువంటి కేసీఆర్ గారికి మనము ఎల్లప్పుడూ కూడా ఈ 4 కోట్ల మంది రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఏ రాష్ట్రంలో కూడా జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఈ 10 సంవత్సరం లోపల మరి తీసుకువచ్చి ఈ తెలంగాణని ఏదైతే ఆ రోజు కలలు కన్నారో బంగారు తెలంగాణ వైపు మళ్లించాలనేటువంటి ఉద్దేశంతో మరి పయనిస్తున్న సందర్భంలో కొన్ని ఆటంకాలు ఏర్పడి ఇప్పుడు కొత్త ప్రభుత్వము వచ్చి మరి ఈరోజు 5 నెలలు కావస్తున్నప్పటికీ మరి ప్రభుత్వము ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా అన్ని వర్గాలను అణచివేస్తూ మరి ఈరోజు ప్రజా వ్యతిరేక పరిపాలన సాగిస్తున్నటువంటి సందర్భాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి అమరవీరులు ఏదైతే 1400 మంది ఈ తెలంగాణ రాష్ట్రాని కొరకు అమరులు వారి యొక్క ఆత్మ బలిదానం చేసిండ్రో వాటిని వృధా కాకుండా మరి కేసీఆర్ గారు వారి వెన్నంటూ ఉంటూ వారి కుటుంబాలను ఆదుకుంటూ మరి ఈరోజు వారికి ఆత్మను శాంతి చేకూర్చే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడము జరిగింది.